Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు దోస పిండితోటే సుక్కీలు చేసి చూపించబోతున్నాను. ఇవి పూర్ణం బూరెలు అంటారు కూడా. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడైతే ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టేసుకున్నాను. ఈ పప్పుని ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని ఇందులోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. బాగా మెత్తంగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మనకి పలుకు ఎక్కడా తగలకూడదు, స్మూత్గా ఉంటేనే మనకి పూర్ణం అనేది బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా అయిపోయిందో. దీన్ని మనం మళ్ళీ మనం మిక్సీ కూడా పట్టక్కర్లేదు, డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. అంత సాఫ్ట్గా వచ్చేసింది. మీరు విజిల్స్ పెట్టుకునేటప్పుడు కూడా కొంచెం ఎక్కువ పెట్టుకోండి, మళ్ళీ మిక్సీ పెట్టే పని ఉండదు. మనం ఎంతైతే పప్పును తీసుకున్నామో ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలి. కావాలంటే తగ్గించుకోవచ్చు, ఇంకా స్వీట్గా కావాలనుకుంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు. ఈక్వల్ రేషియోలో తీసుకుంటే కరెక్ట్ స్వీట్నెస్ వస్తుంది. ఫస్ట్ ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ ఎక్కడ ఉండకుండా మనకి మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు సరిపోతుంది. ఇందులోకి ఇలాచి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ కుక్ చేసుకున్నామంటే మనకి ఒక నిమిషం తర్వాత మంచిగా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పూర్ణాన్ని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మనము బాల్స్ ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక కప్పు దోస పిండి తీసుకున్నాను. ఈ దోస పిండి కన్సిస్టెన్సీ చూడండి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మైదా వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. వీటిలన్నింటినీ చక్కగా మిక్స్ చేసేసుకుందాము, ఉండలేమి లేకుండా. ఈ మైదా వేస్తే కొంచెం బాగా క్రిస్పీగా వస్తుంది, టెక్స్చర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ పూర్ణం మనం ఎంత సైజ్ అయితే చేసుకోవాలనుకుంటున్నామో అంత సైజు ఉండలు చేసుకోవాలి. నేనైతే ఇలాగా చిన్ని చిన్ని లడ్డుల్లాగా ఇంత సైజు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పూర్ణాన్ని దోసపిండిలో వేసేసుకొని మొత్తం అన్ని వైపులా దోసపిండిని వేసేసుకొని ఒక స్పూన్తో ఆయిల్లో వేసామంటే కరెక్ట్గా మనకి ఏమీ ఎక్స్ట్రాస్ ఏమీ లేకుండా కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్లో పెట్టే టర్న్ చేసేసుకోవాలి ఆయిల్.
చూడండి, ఇలా ఆయిల్లో బ్యాటర్ వేయంగానే ఇట్లా పైకి లేసి వచ్చిందంటే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి వేసేసుకుందాము. పూర్ణము కొంచెం దూరంగా వేసుకుందాం, దగ్గరగా వేసుకుంటే కొంచెం అతుక్కుంటాయి, అందుకని దూరంగా వేసేసుకొని ఒక నిమిషం తర్వాత కలర్ కూడా చేంజ్ అవుతుంది. రెండో వైపు టర్న్ చేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకున్నారంటే పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.